ఉంగరం వచ్చింది చూడే, ఎవరినైనా తొలకొచ్చినప్పుడు ఉంగరంకి వేయాలి. ఉంగరం మీద వత్తు ఇట్లా, సరేనా?
నరసింహ లేరు ఇంట్లో, అందుకే మళ్ళీ ఇటుకు వస్తాం. ఇది ఒక్కసారి ఆశీర్వదించు, ఇది ఒక్కసారి ఆశీర్వదించాలి.
ఈసారి ఇదొక్కసారి ఆశీర్వదించాలి, గెలిపియాలి.
అదే మరి నేనే అందుకే.
పప్పి మీద
ఇదే కదా ఒకటి చెయ్యి.
తర్వాత వీట్లాడుతురు.
గుర్తు వచ్చింది నాకు, మా ఆమె నిలబెట్టినా వేయాలి ఓటు.
ఈసారి ఖచ్చితంగా గెలిపియాలి.
చేసిన మొన్న ఆమె చంద్రకళతో కూడా పోయింది మొన్న ఇంటికి పోయి వచ్చిన మీ మనమడికి కలిసిండు. వార్డు మెంబర్కి ఏమో గ్యాస్ పోయి మనకేమో ఉంగరం వచ్చింది. సరేనా?
రెండు వేయాలి ఖచ్చితంగా. ద్యాచారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అందరి అంగీకారంతో నన్ను నిలబెట్టారు. సో నా గుర్తు అనేది ఉంగరం గుర్తు వచ్చింది. ఇక్కడ ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కోతుల సమస్యలు చాలా బెడద ఉంది. కోతుల సమస్యల నుంచి పరిష్కరించాలని నేను శాయశక్తులా ప్రయత్నిస్తాను. అండ్ ఇంకోటి వాటర్ ఫెసిలిటీ అనేది కూడా ఊరు అభివృద్ధి గురించి నేను శాయశక్తులా పాటుపడతాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. అది కూడా నా ప్రయత్నం నేను చేస్తాను. గ్రామ అభివృద్ధికి అయితే అందరి సమస్యని నా సమస్యగా అనుకొని నేను పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా ప్రామిస్. ప్రతి ఇంటి సమస్య నా సమస్యగా నేను భావించి అందరి సమస్యగా నేను పరిష్కరించడానికి నా శాయశక్తులా నేను ప్రయత్నిస్తాను. అండ్ ఇంకోటి, ఇక్కడ నేను పోటీ పడినా కాకుండా నేను గెలిచినా ఓడినా మేము మా ప్రయత్నం అనేది చేస్తాం. శాయశక్తుల అందరి సమస్య నా సమస్యగా పరిష్కరిస్తాను.